భారతీయ బౌద్ధ మహాసభ ఆధ్వర్యంలో విశాఖ పౌర గ్రంథాలయంలో రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదవ బౌద్ధ జయంతిని నిర్వహించారు. బిఎస్ఐ రాష్ట్ర అధ్యక్షులు దమ్మజ్యోతి బేతాళ సుదర్శనం, బిఎస్ఐ విశాఖ అధ్యక్షులు మాటూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ,
సొసైటీ ఆఫ్ ఇండియా అధ్యక్షులు డాక్టర్ భీమ్రావ్ యశ్వంత్ అంబేద్కర్ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా బౌద్ధ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. సామాజిక వైరుధ్యాలకు, సాంఘిక సమస్యలకు, మానసిక అశాంతికి పరిష్కారాన్ని అన్వేషిస్తూ గౌతమ బుద్ధుడు రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే బాధామయ ప్రపంచానికి దుఃఖోపశమన మార్గాన్ని కనుగొన్నారన్నారు. మోక్షం అనేది మనిషి చనిపోయాక పొందేది కాదని, జీవించి ఉండగానే కలిగే మహోన్నత స్థితి అని పేర్కొన్నారు. దీన్ని అనుభవంలోనికి తెచ్చుకునేందుకు కోరికలు, ఉద్వేగాల మీద మనిషి అదుపు కలిగి ఉండాలని బోధిసత్వుడు చెప్పారన్నారు. హేతుబద్ధత, శాస్త్రీయత, నైతికతలే మూల సూత్రాలుగా విశ్వవ్యాప్తమైన బౌద్ధానికి హేతువే మూల స్తంభమన్నారు. బుద్ధుణ్ణి మనలో నిలుపుకునే క్రమంలో మనం ఆచరిస్తున్న బౌద్ధిక, నైతిక జీవన సరళిని పునరాలోచించుకునే ప్రయత్నం ఇదన్నారు. కార్యక్రమంలో N S T L technical officer M N Renukumar, N Balabhaskar Rao, Bandi Satyanarayana, Mallaiah Raju తదితరులు పాల్గొన్నారు.
నమామి. సాధు సాధు సాధు. రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది బుద్ధ పౌర్ణమి సందర్భంగా విశాఖపట్నంలో పౌర గ్రంథాలయంలో భారతీయ బౌద్ధ మహాసభ పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు విశాఖపట్ల విశాఖపట్నం పురజనులందరూ కూడా నేను జై భీమ్ తెలియజేస్తున్నాను. నమో బుద్ధాయ. దేశవ్యాప్తంగా భారతీయ బౌద్ధ మహాసభ ఈరోజు ఈ కార్యక్రమాలు జరపటమే కాకుండా మహాబోధిని బౌద్ధులకు అప్పగించాలనే ఒక కార్యక్రమానికి ఈరోజు తిరిగి నాంది పలకటాని కోసం ఏర్పాటు చేయబడిన కార్యక్రమం కూడా. వచ్చే నెలలో ఇరవై ఐదవ తారీఖున బుద్ధగయలో భారతీయ బౌద్ధ మహాసభ కంప్లీట్గా దేశవ్యాప్తంగా ఒకే చోట అందరూ జనం ప్రజలందరూ గుమికూడి అక్కడ ఆందోళనలో ప్రత్యక్షంగా పాల్గొనాలని చెప్పి ఆర్గనైజేషన్ పిలుపిచ్చింది. ఆ పిలుపును కూడా పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో దాని ప్రస్తావన కూడా ఉంది. కనుక దేశవ్యాప్తంగా బౌద్ధులకు మహాబోధిని తిరిగి అప్పగించాలనేది పెద్ద ఎత్తున ఒక ఎజెండాను తీసుకొని పనిచేస్తూ ఉన్నది భారతీయ బౌద్ధ మహాసభ. బుద్ధుని యొక్క తత్వ మార్గమైన అత్తదీపోభవ, మీ యొక్క వెలుగును మీరే వెలిగించుకోండి అనే ఒక సూత్రాన్ని ఆధారంగా చేసుకొని ఈరోజు మన సమస్యలను మనమే పరిష్కరించుకోవటానికి బౌద్ధులు దేశవ్యాప్తంగా కానీ కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ ఏకమై ఒకే ఎజెండా లక్ష్యంతో పనిచేయాల్సిన అవసరత భారతదేశంలో ఉంది. తిరిగి భారతదేశాన్ని బుద్ధ భూమిగా, ఆంధ్రప్రదేశ్ను అంబేద్కర్ ప్రదేశ్గా మార్చాలనే ఒక సదుద్దేశంతో దేశంలో రాష్ట్రంలోనే బిఎస్ఐ ఒక ఎజెండాగా పనిచేస్తుంది. ఈ సందర్భంగా బుద్ధ జయంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
నమో బుద్ధాయ. అందరికీ బుద్ధవందనాలు. ఈరోజు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదవ బుద్ధ జయంతి కార్యక్రమాన్ని BSI & SSD రాష్ట్ర అధ్యక్షులు గారు అలాగే అంబేద్కర్ మనవడు యశ్వంతరావు అంబేద్కర్ పిలుపు మేరకు మొత్తం రాష్ట్రం అంతా కూడా ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క బుద్ధ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా విశాఖపట్నంలో వారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది బుద్ధ జయంతి. ఎందుకంటే ప్రపంచం శాంతికి బుద్ధ బౌద్ధమే శరణ్యంగా మేమందరం కూడా పనిచేస్తున్నాం, పనిచేయాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినా అశాంతి నెలకొల్పి ఉంది. మన గల్ఫ్లో ఎంతోమంది చనిపోయారు యుద్ధాల్లో, పాకిస్తాన్ మనకి ఇండియా యుద్ధంలో కూడా ఎంతోమంది. దీని అంతటి కారణం ఏంటంటే శాంతి లేక. బౌద్ధ మార్గంలో నడిస్తే ఏ ఏ దేశమైనా సరే ముందుకెళ్తుంది శాంతియుతంగా. కానీ ఆ శాంతి మార్గం పాటించకపోవడం వల్ల ఇటువంటి యుద్ధాలు, రక్తమండలం, రక్త రక్తాలు దారైపోయి ఎంతోమంది ప్రాణాలు నష్టపోతున్నారు. కాబట్టి ప్రపంచం అంతా బౌద్ధ మార్గంలో వెళ్ళినట్లయితే శాంతియుతంగా అన్నీ ఉంటాయని చెప్పి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం మేము అక్కడ నెరవేరుస్తున్నాం. మరి బుద్ధ భగవానుడు ఐదు వందల అరవై అరవై మూడు క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై అరవై మూడులో మరి బుద్ధ లుంబిని వనంలో నేపాల్లో జన్మించడం జరిగింది. ఆయన అక్కడి నుంచి కూడా బౌద్ధ మతం స్థాపించడం జరిగింది. ఎన్నో విధాలుగా ఆయన ప్రవచనాలు చేస్తూ ఈ బౌద్ధ మతాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మన బుద్ధగయలో కూడా దీనికోసం ఎంతో కా ఈ ఈ అమెండ్మెంట్ చేయాలని చెప్పి మేమందరం కూడా ఫైట్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడున్న తొమ్మిది మంది కమిటీలో కూడా ఐదుగురు, నలుగురు బౌద్ధులు, నలుగురు హిందూసు, మళ్ళీ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంటే అది ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వక ఐదుగురు ఉండడంతో అది ఇదవుతుంది. కాబట్టి దాన్ని ఎలాగైనా మార్చాలని చెప్పి బుద్ధగయలో నిరాహార దీక్ష చేస్తున్నారు. దాన్ని ఎలాగైనా సాధించి దాన్ని బౌద్ధులకి అప్పచెప్పాలని మెయిన్ డిమాండ్తో మేము అంత పనిచేస్తున్నాం. కాబట్టి బౌద్ధులే మొత్తం ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, బీహార్ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆలోచించి తప్పకుండా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. కాబట్టి ఈ బుద్ధ జయంతులు ఇంకా వ్యక్తులు ఉన్నారు కాబట్టి అందరూ మాట్లాడతారు. బౌద్ధ